ఇది ఆహా, ఆడపిల్లల సమాజం ఎలా ఉంటుందంటే, ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆహా, అచ్చంగా పుట్టానని అమ్మా వెచ్చగా పట్టున్నారా, వీపాడు లోకములో తల్లి వీణగా చూస్తున్నారా, ఆడది అంటున్నారా తల్లి పాడదిని తిడుతున్నారా, అచ్చంగా పుట్టిన కృష్ణుని ఏమో దేవుడిని అంటున్నారా, నన్నేమో పాడిని తిడుతున్నారా. ఆడపిల్ల నమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆహా, పలక బలపంబాటి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్ల అయినందుకు అమ్మా చదువెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా తల్లి సందెందుకంటున్నారా, చదువులో తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, నాకేమో చదివెందుకంటున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడబిడ్డలు పాట పడతండి, ఎవరన్నా పది రూపాయలన్నా పుట్టండి అక్క. ఆహా, విరిగేటి నన్ను చూసి అమ్మా వేడుస్తున్నావా, లక్షల కట్నాలు అమ్మా వెట్లా విస్తానని, కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగా తీస్తున్నావా. ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అమ్మా ఈ లాలి మూగు చూడు మామా.
నా కొడుకు దేశానికి మళ్ళీ
అబ్బా
ఎప్పుడు పొడిచిండే పొడిచడానికి అబ్బా అంట. అవి మీరు లేపుతా నేను కింద పడుకున్నాను. నీ మగ్గుము ఏం రావు.
రే ఒరే మహామంత్రి, ఏమిరా తెల్లవారుజామున నిద్ర లేపరా అంటే పొద్దుపుట్టి పాడెక్కినది ఇప్పుడు నిద్ర లేపుతున్నావు?
ఏం పా ఏం జరిగింది? ఏమో రెడ్డి లేపితే అన్న కోపగించుకుంటారేమో అని లేపలా, అందుకనే.
అవునా? ఒరే మహామంత్రి, ఇక్కడ నా భార్య ఇంకా నిద్రలే. ఒరే నా భార్య ఇంకా నిద్ర లేవలేదు, తక్షణమే నిద్ర లేపరా, బయలుదేరదాం.
ఇంకా లేచిండ్లా? దా ఇది పట్టుకో లేపుతా. ఏం నీకేమేం దిక్కు తెలిసి వస్తా ఉందా? వండేవాడా గమ్మున కోసం పట్టుకోనే మంత్రులు కాక రాజులకు పుడతారా? ఉంటే పోయి పోయి సాలుగా
పోతే వాడు గమ్మునరా.
కొడతా పెడతా.
ఏ
ఒరే ఏంది నువ్వు చేస్తానేదా?
లేపుతా అన్న. మీరు మీరు రెడ్డారు కదా, మేము ఈడ ఎద్దల గేట్ల నుంచి లేపుతా అన్న.
యారు లేపుతానేదిరా?
ఇట్లా
ఏ అట్లా లేపితే ఎప్పుడు లేచేది? ఎప్పుడు మనం పోయేది ఎప్పుడు రా?
నీకేం మచ్చిందా?
ఏ దగ్గర
కాదు, ఎట్లా నేను లేపుతా ఉండేదా? ఎద్దల గేట్ కడివి ఇట్లా
రా లోపలికి రాని దగ్గరికి వచ్చి గట్టికి లేపు, అరిసి లేపరా
ఎట్లా
అని అంటే అప్పుడు లేస్తుంది కోతలు సౌండ్కి.
అట్లనా? ఏ అయ్యా
కాదురా, రెండు వారు పిల్లలు పట్టుకుని ఏమంటావు నువ్వా?
నువ్వే కదా అట్లా గట్టిగా లేపమనిందా? ఏ నా పుట్టుకోసి పడిపోతే
ఏ అలా కాదు, దగ్గరికి వచ్చి నీట్గా నిద్రలేపు, బెరిండి పదాము.
నీట్గా నిద్ర లేపలా? నీ మగం ఒకటి కోపం ఒకటి వచ్చింది, మొండ కోపం. లేపల్లా అంతే కదా, లేపుతా అన్నా ఉండు. నువ్వు గుర్తు మూసుకొని ఉండు, నా చేత అవుతుంది. ఏం నేను చేతగా నా కొడుకునా?
ఏ లేప పదాము, ఒకరితో పనేమి నీకు?
ఉండు, మెడకు చేతులు వేసుకుంటాను.
ఏ లేపినావా?
లేస్తాను ఉండు,
ఏ మరి ఏం చేపలు రా?
ఉండు పా. అర్థం లేచింది ఉండు, నువ్వు చేపు రెండేట్లు అయ్యా
ఏమే ఏమి చేస్తాను నువ్వా?
లేపుతా ఉండదా?
ఏది లేపుతాను నువ్వా? మొగ్గు మీద బట్ట తీసి లేపేదిరా మీద మనకు
నీకు ఆయన జత కూడా మర్చిపోయింది. ఇంక రెండు తన్నులు తన్నింటే నా నడుము నొప్పి పట్టింది.
నువ్వు
ఎట్లా లేపేదా?
మొగ్గు మీద తలకాయ ఆడుందిరా.
ఆయమ్మ కాళ్ళు మాన ధరించిందిరప్ప.
ఒరే తలకాయ తలకాయ తల మీద గుట్ట తీసి మళ్ళా లేపు.
తల మీద కొట్టి ఓరి నీకు బొమ్మ. ఓపా ఓ తల మీద కొట్టి తీసా?
ఓయ్
ఓ కన్నులు తెరిచా.
ఒరే రెడ్డి వారు మానం తీస్తాను కుదర ఈ పక్కన తలకాయ ఉండేది.
ఏం దిక్కు తెలుసాను, నేను మాని కాళ్ళగేసింది అనుకునే ఉండా.
ఆహా,
నువ్వు పక్కన అద్దం తెచ్చింటారు ఎప్పుడు గోబా. అయ్యో నువ్వు గమ్మునుండు. మా కొంచెమ్మా మా మా ఉండు.
ఒరే
మా
యారు అది ముట్టుకొని లేపుతాను నువ్వు?
ఏదైనా తెల్లారిపోయిందా?
అప్పుడే తెల్లారిపోయా, అందరూ చూసినారు.
ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యమున పవలించుండగా ఆ శ్రీమన్నారాయణమూర్తి తమాస్కులే ఏమనుకోద్దు
అయిపోయింది
కల్లో కనపడి ఉన్నాడు ప్రాణేశ్వర.
గడ్డిగుడంట.
ఆ
మోహన్.
ఓ నీకోసం ఎంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మామూలు లాలించవా. ఓ
నీకోసమేతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలి.
ఎత్తైన ఏడు కొండాల నడుమ
ఎత్తైన ఏడు కొండల నడుమ
మిలమిల మెరిసేటి నీ కొండ పైన
మిలమిల వెలచేటనే కొండపైన
పలుమారు గోవింద గోవింద ఎన్నచు,
ఆ
పలుమారు గోవింద గోవింద ఎన్నచు భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒక్కసారి మామురలాలించవా. ఓ దేవాతి దేవా సూత్రధార నీలమేఘ శ్యామాంగుడైన
దేవాతి దేవా సూత్రధార నీలమేఘ శ్యామాంగుడైన
కరుణించరావా కాపాడు దేవా.
కరుణించరావా కాపాడు దేవా, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలు అలించవా. ఓ
నీకోసమేందో వెతికాము దేవా.
శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొర లాలించవా.
మాముర.
ప్రాణేశ్వర, అలా కనిపించిన పట్టణవాసమే కదిరికోగిలి పట్టణం.
అవును. ఆ
అక్కడ కనిపించిన గాలి గోపురములే ఆ కదిరి దేవుని దేవాలయం.
అవును.
ఇప్పుడే నేను ఆ దేవాలయం కీర్తించి ఆ దేవాలయమంతా శృంగారపరిచి ఆ దేవునికి పూజలు చేసి ఆ దేవుని పాద పద్మములు చెంత వరం వరపడేదను.
ఆహా పరిచి అవును.
ఇక మీరు విశ్రాంతి తీసుకున్నారు ప్రాణేశ్వర.
అలాగనే దేవి.
సరే.
ఆహా పురమోచే రాగాబడలే నాడు చిల్లాకి రెడ్డి పురమోచే రాగాబడలే నాడు. అవునా అద్దాల మేడాదేవి నాడు చిల్లాకి రెడ్డి ముత్యాల నగురు దేవి నాడు. అవునా కొలువు శృంగారమయ్యినాడు చిన్నాగి రెడ్డి కొలువు శృంగారమయ్యినాడు.